ఒకరు బ్యాక్ ఒకరు ఫ్రంట్ పెట్టుకోండి.
ఒక బ్యాక్ ఒక ఫ్రంట్ పెట్టు.
సార్ సార్ ఒకరు బ్యాక్ ఒకరు ఫ్రంట్.
ఇటు తిప్పు, ఇటు తిప్పు.
అన్న ఒకరు అటు ఒకరు ఇటు తిప్పండి.
మాట్లాడండి. మీరు మాట్లాడితే మీ ఇద్దరు మాట్లాడతారు. మాట్లాడాలి. నిలబడుకుని మాట్లాడాలి.
ఏ మీకు హైట్ చేంజ్ మీకు ప్రాబ్లం అని మళ్ళీ కూర్చుంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవడం ఏంది ఏంది నెక్స్ట్ అందరికీ చైర్స్ కూడా లేవు.
వేదిక మీద ఉన్న నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రజ వైఎస్ఆర్ ప్రజలందరికీ, పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారంటే నమ్మకం, శాంతి, సుస్థిరత, పటిష్టంగా లా అండ్ ఆర్డర్, నిబద్ధత, సంకల్పం, సంక్షేమం, సమగ్ర సమగ్రాభివృద్ధి, అధికార వికేంద్రీకరణ, గ్రామ స్వరాజ్యం, ఇంటింటికి సేవలు, పారదర్శకత, వినూత్నత, విప్లవాత్మకత, విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళ మహిళాభ్యుదయం, మనం అర్హులందరికీ అన్ని నిఖార్సైన రాజకీయాలు, ప్రజలే ఫస్ట్. చంద్రబాబు అంటే మోసం, అశాంతి, అరాచకం, అటవీ అటవిక పాలన, క్షీణించిన లా అండ్ ఆర్డర్, చట్టం, రాజ్యాంగం ఉల్లంఘన, మహిళల బాలికలపై అఘాయిత్యాలు, వేధింపులు, అన్యాయాలు, అబద్ధాలు, విష ప్రచారాలు, దుర్మార్గాలు, విపక్ష అంతులేని అవినీతి, విద్య, వైద్యం, వ్యవసాయం ఘోరం, కొందరికే కొన్ని ఉన్మాద రాజకీయాలు. ఆయన చెప్పిన సూపర్ సిక్స్ సరిగ్గా అమలు చేయలేదు. కనీసం వైద్య విద్యన్న అందరికీ అర్హులందరికీ ఇది చేస్తే బాగుంటుంది పరిపాలన నుంచి. వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయిపోయింది.
నమస్కారం.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ప్రజలు ఎంత దగాపడ్డారో, చంద్రబాబు ఎంత మోసం వెన్నుపోటు ప్రజలకు చేసినాడో అందరికీ అర్థమైంది.
చంద్రబాబు అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్. వెన్నుపోటుకి చంద్రబాబు ఒక బ్రాండ్ అంబాసిడర్గా మొట్టమొదటి నుంచి కూడా ఆయన పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి కావడం దగ్గర నుంచి ప్రజల్ని వెన్నుపోటు పడడం, ప్రతిసారి కూడా హామీలు ఇవ్వడం, దొంగ హామీలు ఇవ్వడం. పోయినసారి అయితే రెండు వేల పద్నాలుగు స్టేట్ బైఫర్గేషన్ సమయంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, బాబు వస్తే జాబ్ వస్తుంది అని అనే నినాదంతో ముందుకెళ్ళి కేవలం ముప్పై నాలుగు వేల జాబ్స్ మాత్రమే ఐదు సంవత్సరాల్లో ఇస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సుపరిపాలన అందించాడో అందరికీ తెలుసు. సుమారు లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చినారు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ జాబ్స్ ఇంకొక రెండు లక్షల దాకా ఇచ్చినారు. ఇంత గొప్ప సుపరిపాలన ఒక్కడు జాబ్స్ అనే కాదు, ప్రతి దగ్గర కూడా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఎన్ని హామీలు ఇచ్చినాడో, సూపర్ సిక్స్ అన్నది సిక్స్ కనపడుతుందే కానీ నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. ఆ నూట నలభై మూడు హామీలు కూడా ఏ ఒక్కటే నెరవేర్చకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పోరాటంతో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుతో వైఎస్ఆర్సీపీ నాయకులు ముందుకు వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతూ ఉన్న క్రమంలో దిక్కులేని పరిస్థితుల్లో ఏదో ఒకటో రెండో ఈ మధ్య పథకాలను రిలీజ్ చేయాలా చేయాలన్న ఆలోచనతో ముందుకు రావడం, దాన్ని కూడా అరాకొర నిధులు కేటాయించడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అయితే ఈ రోజుకి కూడా సిలిండర్లు తీసుకున్న వాళ్ళకి ఉచిత గ్యాస్ సిలిండర్ అంటే సిలిండర్ ఉచితంగా ఇవ్వగలగాల. అట్లా కాకుండా డబ్బులు వాళ్ళు కట్టి తీసుకొని ఆ తర్వాత డబ్బులు వాళ్ళకి రియంబర్స్ చేస్తామంటే ఇది ఎక్కడా కూడా లేదు. అంటే ఆరోగ్యశ్రీ పథకం తీసుకుంటే రియంబర్స్మెంట్ డైరెక్ట్గా వస్తుంది, ఫీజు రియంబర్స్మెంట్ డైరెక్ట్గా వస్తుంది. మరి ఉచిత గ్యాస్ అన్నప్పుడు గ్యాస్ మాత్రం కొనుక్కోవాలా, ఆ తర్వాత డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్తే ఆ అకౌంట్లో డబ్బులు పడక ఈరోజు పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలానే తల్లికి వందనంకి వచ్చేటప్పటికి విపరీతమైనటువంటి ఒత్తిడి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా నిన్నటి రోజున మేము డబ్బులు రిలీజ్ చేస్తున్నామని చెప్పినారు. కానీ ఈ రోజుకి కూడా దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎక్కడా కూడా సరిగ్గా లేవు. ఇకపోతే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి సూపర్ సిక్స్ మీకు అంతా ఇచ్చేసినాము, ఇంకెవరన్నా కనుక సూపర్ సిక్స్ అంటే వాళ్ళ నాలుక కోస్తామని చెప్పి మాట్లాడబోయి దాన్ని సరిదిద్దుకొని నాలుక మందం అని చెప్పి మాట్లాడాడు. ఎవరి గురించి మాట్లాడాడు? ఎవరు అడుగుతా ఉన్నారు సూపర్ సిక్స్? ప్రజలు అడుగుతా ఉన్నారు. మీకు ప్రజలు ఓట్లేస్తే ఆ ప్రజలు నాలుక కోస్తామని చెప్పి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండవు. మీరు ఇచ్చినటువంటి హామీలు అసలు ప్రధానమైన హామీ మర్చిపోయినారా? ఆడబిడ్డలకి ఒకప్పుడు మహిళలకి ఎన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు, అవన్నీ ఎత్తేసి మీరు ఒకటే ఒకటి ఇస్తాను, దాన్ని ఆడబిడ్డ నిధి అనే పేరు పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకు కూడా యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నట్టు లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను వందలు ఇస్తానని చెప్పి ఒక ప్రధాన పథకంగా మీరు ముందుకు తీసుకొని వచ్చినారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నింటినీ తీసేసి ఒక్క పథకం ఇస్తానని చెప్పినారు. ఎందుకంటే అరవై ఏళ్ళు దాటితే పెన్షన్ వస్తుంది కాబట్టి ఎయిట్ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళందరికీ నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు దాని గురించి మాట్లాడడానికి కూడా మీరు ముందుకు రావట్లే. అదేమంటే దాన్ని పీ ఫోర్తో అనుసంధానం చేశానంటాడు. అసలు పీ ఫోర్ అంటే ఏంటి, ఎవరు వీళ్ళని అడాప్ట్ చేసుకుంటారు, ఎప్పుడు చేసుకుంటారు, ఎప్పుడు ఆ పథకం ఇస్తారు, దాని గురించి మాట్లాడితే ప్రజలు నాలుగుకు వస్తానని చెప్తే ఇంకేం మాట్లాడతారు? అదేవిధంగా నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతికి ఇండస్ట్రీస్కి పీ ఫోర్కి అనుసంధానం చేసేసారంటాడు. ఏ ఇండస్ట్రీస్కి పీ ఫోర్కి అనుసంధానం చేసినారు? ఎవరికి సుమారుగా మినిమం వేసుకున్న ఈరోజు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వారందరికీ నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. కానీ వాళ్ళకి నేను ఇప్పుడు కాకుండా తర్వాత ఇస్తానని కూడా చెప్పకుండా దాన్నంతా కూడా నేను అనుసంధానం చేసినాను, వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేకుంటే లేదు, నాకు సంబంధం లేదు, మీరు కనుక అడిగితే మీ నాలుగుకు వస్తానని చెప్పి మాట్లాడితే ఎవరు మాట్లాడతారు? అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా పెన్షన్ ఇస్తానని చెప్పినారు. దాని గురించి కూడా మాట్లాడే పరిస్థితి లేదు. అలానే రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. దానికి ఏం చెప్తున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ఆరు వేల ఐదు వందల రూపాయలు, అది మొదటి దఫా అయిపోతుంది, ఆ తర్వాత నేను ఇచ్చే తర్వాత చూస్తానని చెప్పి మాట్లాడతారు. ఎక్కడ నిబద్ధత ఉంది? వీటన్నిటిని ఏమంటారు? ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారు, వెన్నుపోటు పొడిచింది మొదట్లో ఎన్టీఆర్కి అనే భావన ఉండేది. ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుపోటు పొడిచింది చంద్రబాబు అన్న ఆలోచనతో ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ రిలీజ్ చేసినటువంటి బుక్ చాలా అద్భుతంగా కూడా ఉంది. దీంట్లో మొత్తం కంపారిజన్స్ అన్నీ కూడా, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత నిబద్ధతతో జగన్ అంటే ఒక నమ్మకం, ఒక భద్రత, ఒక మాట చెప్తే నిలబడతాడు, వీటన్నిటినీ కూడా ఈ పుస్తకంలో చూపించడం కూడా జరిగింది. అలానే చంద్రబాబు అంటేనే ఒక మోసం, చంద్రబాబు అంటేనే వెన్నుపోటు, ఈ రెండు కూడా గుర్తొస్తాయి. అబద్ధం పోయింది, అబద్ధం ముదిరితే మోసం, మోసం ముదిరితే వెన్నుపోటు. ఇలా ఈరోజు ఆయన ఆ వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ఇక అమలు చేసే పరిస్థితి లేదని చెప్పి ఆయన చెప్తా ఉండడం ప్రజల్లో ఉన్నటువంటి బాధను వైఎస్ఆర్సీపీ మరొక్కసారి కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ పుస్తక ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం, వీటన్నిటినీ మాట్లాడుతూ ఉన్నామని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఎంతమంది మీద కేసులు పెడతారు, ఎంతమంది మీద ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? దానికి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా సిద్ధపడ్డారు. మీరు దేనికైనా మేము సిద్ధమే, ప్రజల పక్షాన్ని మాత్రం పోరాడకుండా ఉండము అని చెప్పి రోజు పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా నాలుగు సంవత్సరాల పాటు, అది మూడేళ్ల నాలుగేళ్ల తర్వాత ప్రతిరోజు కూడా ప్రజల పక్షాన్ని పోరాడడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ముందుంటుందని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలకు సంబంధించి మా పార్టీ అన్ని కోణాల్లో నిర్దిష్టమైనటువంటి సమాచారంతో పుస్తకం రిలీజ్ చేయడం జరిగింది. నేను మీ అందరికి కూడా ఒక ఉదాహరణతో కూటమి ప్రభుత్వం యొక్క మతలబ్ ఏంటో తెలియజే చేయదలుచుకున్నాను. ఏ చిన్న కార్యక్రమానికి కూడా గ్లోబల్ ప్రచారం చేసే చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం విషయంలో ఎక్కడ కూడా ప్రచారం పెద్దగా లేకుండా మతలబ్తో రిలీజ్ చేస్తున్నట్టు జీవో ఇచ్చారు. చిన్న విషయానికి కూడా ఎంతో ఆర్భాటం చేస్తారు. మరి ఇంత ముఖ్యమైన పథకం మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాకోర్టులోకి వెళితే మరి వేలాది మంది మరి ఆయన రాక కోసం వస్తున్నటువంటి పోటెత్తున్నటువంటి ప్రజా వెల్లువను చూసి భయపడి ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మెడలు వంచి వారు చెప్పిన ప ప్రామిసులంతా కూడా వారి దగ్గర ఏర్పాటు చేసే విధంగా మెడలు వంచుతానని చెప్పారు. అదే రకంగా ప్రజాకోర్టులో వెళ్ళినప్పుడు వేలాది మంది మరి ఆయన అభిమానంగా ఆయన వెనక నడుచడం చూసిన తర్వాత భయపడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదో కొన్నన్నా చేయాలనే ఉద్దేశంతో తూతూ మంత్రంగా రిలీజ్ చేస్తున్నారు. స్పష్టత లేదు. నాకు వచ్చే ముందే మా చిట్టమూరు మండలం నుంచి ముగ్గురు పిల్లలున్న పేరెంట్స్ ఫోన్ చేశారు. మాకు రెండు ఇరవై ఆరు వేలే పడ్డాయండి అని చెప్పి మాట్లాడారు. దాంట్లో కూడా మతలబ్, ముగ్గురు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డినట్టు. మేము పో నిత్యం పోరాటం చేస్తాం, సచివాలయం దగ్గర రిపోర్ట్ తీసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయంలో ఏ పథకాలు వచ్చాయో బోర్డుల మీద నిజాయితీగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచురించారు. ఈరోజు ఆ వాతావరణం ఎక్కడ లేదు. ఊరికే పబ్లిసిటీ, తనకు అనుకూలమైనటువంటి కొన్ని ఎల్లో మీడియాలో ముందుకెళ్ళడమే తప్ప ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మరి మంచి వాతావరణం ఇవ్వలేని పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని కూడా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. అదే రకంగా ఈ సంవత్సర కాలం బేరే చేసుకుంటే కక్షపూరిత వాతావరణం తీసుకొచ్చారే తప్ప గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి కూడా గతంలో ఎన్నడూ లేని ఎన్నడూ లేని విధంగా కక్షపూరితమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే భయపడే విధంగా ఎవరు నోరు తెరిచినా నొక్కేసే విధంగా వాతావరణం తీసుకురావడం తప్ప ఈ వన్ ఇయర్ సంవత్సర కాలం పాటు విద్యార్థులకు మరి వన్ ఇయర్ సంవత్సరం పోయింది. అదే రకంగా చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా తూతూ మంత్రంగా గ్యాస్ రిలీజ్ అన్నారు. ఎక్కడలేని విధంగా అందరూ ఆశపడ్డారు ఉచితంగా గ్యాస్ ఇస్తారేమని. మీరు పెట్టుబడి పెట్టి తీసుకోండి, తర్వాత మేము వేస్తాం టైం చూసాను అన్నారు. ఈ సంవత్సర కాలంలో ఒకే ఒక్క సిలిండరు, అది కూడా అందరికీ క్లారిటీ లేని విధంగా, ఎవరికి వచ్చిందో ఎవరు పక్కన వాళ్ళకు కూడా తెలియని విధంగా ఆ పథకాన్ని మరి వేసేసామన్నట్టుగా ఘనంగా చెప్తున్నారు.
అదే రకంగా పెద్దలు చెప్పినట్టుగా నిరుద్యోగులను అయితే నిండగా మోసం చేశారు. వన్ ఇయర్ వారు చెప్పిన విధంగా మూడు వేలు లెక్కన ఇస్తాను నిరుద్యోగుల కంటే ఈరోజు ఈ ప పన్నెండు నెలల్లో ముప్పై ఆరు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి బకాయి ఉన్నటువంటి ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేసుకుంటున్నా. అదే రకంగా ఆడబిడ్డ అనేది పదిహేను వందలు అని ఇచ్చారు. ఆ పదిహేను వందలు నెల నెల లెక్కేస్తే ఇంచుమించుగా పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఆడబిడ్డకు కూడా బకాయి ఉన్నారు. మరి ఈ రకంగా రైతాంగం చూస్తే వన్ ఇయర్ ఎవరికి కూడా ఎక్కడ సపోర్ట్ చేసినటువంటి విధానం లేదు, ఆదుకున్న విధానం లేదు. వారికి కూడా మరి పెట్టుబడి కింద ఇరవై ఐదు వేలు ఇస్తానని మాట మార్చి ఇరవై వేలకు వచ్చారు. పోటీ పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారితో, కానీ నిలవలేక ఇరవై ఐదు వేలని ఇరవై వేలు చేసుకున్నారు. అదైనా ఇస్తారంటే ఇదిగో అదిగో అంటూ సంవత్సర కాలం గడిపాడు. రైతాంగానికి ఇప్పుడు ఇరవై వేలు బకాయి ఉన్నారని కూడా చెప్తున్నా. ఈ రకంగా తీసుకుంటే అన్ని రంగాలలో బకాయి చేసుకున్న ప్రభుత్వం ఈ వన్ ఇయర్లో బకాయిలే తప్ప ఎవరికి నువ్వు సర్దుబాటు చేసింది కూడా లేదు. ముగ్గురు కలిసి మరి ఆదుకునేది ప్రజల్ని ఎంత మాత్రము సంబరాలు చేసుకున్నా మీ అందరికీ ప్రశ్నిస్తున్నాను. ఆత్మ పరిశీలన అంటే ఒక్కసారి పరిశీలించుకోండి. ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటి? లక్షన్నర కోట్లు తెచ్చారు అప్పు. లక్షన్నర కోటి తెచ్చిన వాళ్ళు ఇప్పుడు తంటాలు పడుతున్నారు. ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లు ఇచ్చేదానికి మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టత ఉంది. ఎన్ని పథకాలు సంవత్సర కాలంలోనే గొప్పగా ఇచ్చారు. భయానక సిచ్యువేషన్ అయినటువంటి విపత్కర పరిస్థితి అయినటువంటి కరోనా పీరియడ్లో కూడా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా అన్ని టెన్షన్గా సకాలంలో ఇచ్చినటువంటి మనసున్న ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి యోధులు మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు బేరే చేసుకుంటున్నారు. ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకత, సంవత్సర కాలంలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే కారణం చెప్పిన మాట మోసం చేయడమే తప్ప తన సహజ ధోరణిలో అందరికీ వెన్నుపోటు పొడిచారు. ఈరోజు మొత్తం రాష్ట్రానికి పెద్దలు చెప్పిన విధంగా ఐదు కోట్ల మందికి మరి అడ్డంగా వెన్నుపోటు పొడిచారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మేము ప్రతిపక్ష హోదాగా జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆలోచనల మేరకు, ఆదేశాల మేరకు సచివాలయాల్లో ఇవన్నీ వీళ్ళు ఇచ్చిన పథకాలు ఎన్ని మోసాలు, ఎంత దౌర్భాగ్యంగా పరిపాలిస్తున్నారనే విషయం రూట్ లెవెల్లో తీసుకొని పోతామని మాకు దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి వెన్నుపోటు, వన్ ఇయర్ అయినటువంటి వెన్నుపోటు ఉద్యమంలో స్వచ్ఛందంగా వేలాది మంది వచ్చి ధైర్యంగా మాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి కార్యకర్తకు మా శ్రేయోభిలాషులు కృతజ్ఞత తెలియజేసుకుంటూ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తిని మేము ఇంకా ప్రజాకోర్టులో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరి నిన్ననే kethireddy గారు చెప్పారు, రియాక్షన్ ఉంటుంది కెమిస్ట్రీలో, యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి ఈ దౌర్జన్యాలు తప్పకుండా రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది, ప్రజాకోర్టులో నుంచే స్టార్ట్ అవుతుందని కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ వన్ ఇయర్ వైఫల్యాలకి మరి ఇంత నిర్దిష్టంగా పార్టీ మరి మా అందరికీ తెలియజేయడం, ఇవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.